ఇది Chitti TV, ప్రకృతి, సమాజం, భవిష్యత్తు కోసం ఒక అవగాహన కార్యక్రమం. సూర్యశక్తి ఒక పునరుత్పాదక సహజ శక్తి వనరు. ఇది ఎప్పుడూ తరిగిపోని శక్తి. దీన్ని ఉపయోగించినప్పుడు పొగ ఉండదు, కాలుష్యం ఉండదు, ప్రకృతికి ఎలాంటి హాని ఉండదు. మన గాలి, నీరు, నేల శుభ్రంగా ఉండాలంటే మన విద్యుత్ ఉత్పత్తి విధానం కూడా ప్రకృతికి అనుకూలంగా ఉండాలి. ఈరోజు మనం ఎక్కువగా ఆధారపడుతున్న విద్యుత్ ఉత్పత్తి విధానం థర్మల్ పవర్ స్టేషన్లు. ఇవి పూర్తిగా బొగ్గుపై ఆధారపడుంటాయి. బొగ్గు తవ్వకం వల్ల అడవులు నశిస్తాయి, భూమి సారవంతత తగ్గుతుంది, నీటి వనరులపై ప్రభావం పడుతుంది. బొగ్గు కేవలం కరెంటు తయారీకి మాత్రమే కాదు, స్టీల్ పరిశ్రమలు, రైల్వేలు, ఇతర కీలక పరిశ్రమలకు కూడా బొగ్గు అవసరం. కేవలం విద్యుత్ కోసం బొగ్గు వినియోగం పెరిగితే గనులపై ఒత్తిడి పెరుగుతుంది. అందుకే బొగ్గు గనులను సంరక్షించుకోవటం అవసరం. ఇక మరోవైపు దేశంలో జనాభా వేగంగా పెరుగుతోంది. ప్రతి ఇంట్లో ఫ్యాన్లు, లైట్లు, ఫ్రిడ్జ్, వాషింగ్ మెషిన్, ఏసీలు, మోటార్లు సాధారణ అవసరాలుగా మారాయి. జనాభా పెరిగే కొద్దీ విద్యుత్ అవసరం కూడా పెరుగుతోంది. ఈ పెరుగుతున్న అవసరాన్ని బొగ్గుతో మాత్రమే తీర్చడం ప్రకృతిపై ఎక్కువ భారం పెడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంటి స్థాయిలో సౌర విద్యుత్ ఒక మంచి పరిష్కారం. 4 కిలోవాట్ల సామర్థ్యం ఉన్న సౌర ప్యానెల్ వ్యవస్థ ఒక సాధారణ కుటుంబానికి సరిపడే విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. రోజుకు సగటున 16 నుంచి 20 యూనిట్ల వరకు కరెంటు ఉత్పత్తి చేయగలదు. ఈ 4 కిలోవాట్ల సౌర వ్యవస్థతో 2 నుంచి 3 ఏసీలు, ఫ్యాన్లు, లైట్లు, fridge, TV, washing machine, motor వంటి గృహోపకరణాలు ఉపయోగించవచ్చు. ప్రతి ఇంటి టెర్రస్ ఒక చిన్న పవర్ స్టేషన్లా మారుతుంది. ఇంటి స్థాయిలో సౌర విద్యుత్ ఉత్పత్తి పెరిగితే థర్మల్ పవర్ స్టేషన్లపై ఆధారం తగ్గుతుంది. బొగ్గు గనులపై ఒత్తిడి తగ్గుతుంది. పరిశ్రమలకు అవసరమైన బొగ్గు అందుబాటులో ఉంటుంది. ప్రభుత్వం కూడా సౌర విద్యుత్ను ప్రోత్సహిస్తోంది. 4 కిలోవాట్ల సౌర ప్యానెల్ సిస్టమ్కు ప్రభుత్వం 78,000 రూపాయల వరకు సబ్సిడీ ఇస్తోంది. అర్హత ఉంటే ఈ సబ్సిడీ మొత్తం నేరుగా లబ్ధిదారుడి బ్యాంక్ అకౌంట్కు జమ అవుతుంది. ఈ సబ్సిడీ వల్ల ఇంటి స్థాయిలో సోలార్ పెట్టుబడి చాలా మందికి అందుబాటులోకి వస్తోంది. పెరుగుతున్న జనాభా అవసరాలు తీర్చాలంటే, బొగ్గు గనులను కాపాడుకోవాలంటే, కాలుష్యాన్ని నియంత్రించాలంటే ఇంటింటా సౌర విద్యుత్ వినియోగం పెరగాల్సిన అవసరం ఉంది. ఇది Chitti TV నుంచి ఒక అవగాహన సందేశం.